నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అనకాపల్లి గవరపాలెంలోని శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ ప్రాంగణంలో ఎస్డి గ్రూప్ చైర్మన్ గురు భవానీ కాండ్రేగుల శ్రీరామ్, గురు భవానీ మద్దాల శ్రీను ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. చండీయాగ మహోత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమంలో ఎస్డి గ్రూప్ చైర్మన్ గురు భవానీ కాండ్రేగుల శ్రీరామ్ సారథ్యంలో భవానీ మాలధారణ భక్తులకు భక్తులకు పద్దెనిమిది అధ్యాయాలు నిత్య పారాయణంతో పాటు తాత్పర్యం భావాలను భవానీలకు భక్తులకు నేర్పించారు. పద్దెనిమిది రోజుల పాటు నిర్వహించిన ఈ భగవద్గీత పారాయణం అనంతరం శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ ప్రాంగణంలో శ్రీకృష్ణ ద్వారకాధీశునికి S D group chairman Kandregula Sriram, Santosh Kumari కుటుంబ సభ్యులు పొలిమేర ఓంకార్, సూక్ష్మశ్రీ దంపతుల సమక్షంలో ద్వారకా ద్వారకా రిపీట్ ద్వారకాష్టుడుకు వివిధ రకాల సుగంధ రిపీట్ ద్వారకాష్టుడుకు వివిధ రకాల సుగంధ పరిమళాల పుష్పాలతో పుష్పాభిషేకం నిర్వహించారు. పలు రకాల స్వీట్స్ను శ్రీకృష్ణ పరమాత్మునికి నైవేద్యంగా సమర్పించారు. ఈ సందర్భంగా కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ తమ గురువులు బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర్ శాస్త్రి వద్ద భగవద్గీత అధ్యాయాలు నేర్చుకుని భవానీ భక్తులకు ఈ విధంగా నేర్పించడం జరిగిందన్నారు. ఇలాంటి మహోత్తరమైన కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో భక్తిభావం పెంపొందించవచ్చన్నారు. అమ్మవారి సన్నిధికి తరలివచ్చిన భక్తులు పుష్పయాగంలో పాల్గొని ఆనందపరవశమయ్యారు. ఈ కార్యక్రమంలో భవానీ భక్తులు, మహిళలు, శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ త్రివిక్రమ వామనాయ శ్రీధరాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ
దేవీం వాకమదనగంధదేవాస్తాం సర్వా పశవో వదంతి.
స్థానో మంత్రే నారాయణ బ్రహ్మా నారాయణ పర నారాయణ పరో ధ్యానం నారాయణ పర సర్వం
ముఖం గమిష్యతో బాహు కాపూరూపాదాంస్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్.
పునః గురుర్వైశ్యః పద్భ్యాం సూర్యో అజాయత ముఖాదండస్యాగ్నిశ్చ ప్రాణాత్వాయుర్జాయత
పద్భ్యాం సూత్రో నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీష్ణోర్జౌ వర్తద పద్భ్యాం భూమ స్తోత్రా ఆదోస్యేహ పునః తతో విశ్వం చక్రామదు యాచనానశనే అభే తస్మాత్ సమవర్తదాభే నాభ్యా ఆసేదంతరిక్షం శ్రీష్ణార్జౌ సమవర్తద పద్భ్యాం భూమ స్తోత్రాలు జంభయన్ సర్వాస్య తథాన్యః అసమయస్తామ్రో అర్ణవతపృథుమంగళః ఏ నమో నమః కులాలయ కర్మారే నమో నమో విచేరమే పరిజనాయ ఆరణ్యానాం పతయ నమో నమః శ్రీకాంతభ్యో సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్య దిశాన్యపతయ నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం నమో నమో వృక్షేభ్య పథీనాం లాభ్యాయ చ నమః శేష్యాయ భైన్యాయ నమః జగత్యాయ ప్రభాగ్యాయ
సర్వం ప్రతిష్ఠితం.
అనియా ఓకే.
ఒకసారి ఇలా అయిపోయిన నిమిషం పడుతుంది.
వీడియో వీడియో
అనియా ఓకే. ఒకసారి ఇలా అయిపోయిన నిమిషం పడుతుంది. ఎవరు?
శ్రీకృష్ణ భగవానికి
ఇది సింగిల్గా తీసావా?
ఓం శ్రీకృష్ణ భగవానికి.
అనియా ఓకే. ఒకసారి ఇలా అయిపోయిన నిమిషం పడుతుంది. ఎవరు? ఇది సింగిల్గా తీసావా?
ఓం
ఒకసారి లేకు సార్.
దేవా ద్రవిణం ద్రవిణమా ఆగదంతాం విదంతాం మయి మయాసీః ఆసీరస్తు.
సూర్యోజాయత ముఖాదింద్రస్యాగ్నిశ్చ వాయుర్జాయత
తాభ్యాసీదంతరిక్షం
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంగపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య పశూనాం నమో నమో వృక్షేభ్య పశూనాం.
బాగా కనిపించింది. ఒకసారి ఒకసారి మైక్ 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 అని పాట గారు ఒకసారి రామ్మా, పాడతానన్నా గారు ఒకసారి అని ఆ సాల్వ్.
దేవం దర్శయామి శుద్ధ ఆచమనీయో సమర్పయామి.
గంగపరదేశమ్మ భవాని భక్తుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ముప్పై ఒకటవ చండీయాగ మహోత్సవంలో భాగంగా గత నెల నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈరోజు డిసెంబర్ ఎనిమిదవ తారీఖు వరకు శ్రీమద్ భగవద్గీత నిత్యపారాయణం ప్రతిరోజు చేయడం జరిగింది. ప్రతిరోజు పారాయణం ఒక అధ్యాయం, అలాగే దాని యొక్క తాత్పర్యం కూడా ఈ యొక్క ఆశ్రమంలోని నా మరియు మా గురుభవాని మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీమద్ భగవద్గీత కార్యక్రమం అత్యంత ఘనంగా ఈ యొక్క పద్దెనిమిది రోజులు కూడా పద్దెనిమిది భాగాలుగా పద్దెనిమిది అధ్యాయాలుగా కూడా మేము ఇక్కడ పూర్తిగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు పద్దెనిమిదో అధ్యాయం పూర్తి చేసుకొని దాని సందర్భంగా ఇక్కడ ఆ యొక్క ద్వారకాధీశుడికి అత్యంత ఘనంగా అనేక అనేక పుష్పాలతో అత్యంత వైభవంగా పుష్పాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి ఈ పద్దెనిమిది రోజులు కూడా శ్రీకృష్ణ తత్వం కోసం మాకు తెలిసినంత వరకు, నాకున్న పరిజ్ఞానం వరకు నేను నాకు నా శక్తి కొలది శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు చెప్పిన విధంగా, నాలో ఉన్న పరమాత్మ నా నాతో చెప్పించిన విధంగా నేనైతే ఇక్కడ భగవద్గీతను ఈ యొక్క పద్దెనిమిది రోజులు కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ నేను చెప్పడం జరిగింది. మరి దానికి అందరికీ కూడా మా గురుభవాని గారు అలాగే మా భవానీలు కూడా ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధాభక్తులతో ఈ యొక్క పద్దెనిమిది రోజులు కూడా భగవద్గీతను విని వాళ్ళ మనసుల్లో శ్రీకృష్ణ తత్వాన్ని పెంపొందించుకున్నారని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా చాలా చక్కగా అందరూ కూడా మనసు పెట్టి ఇక్కడ ఈ యొక్క భగవద్గీతను వినడం అది జరిగింది.
మరి మేమైతే భగవద్గీత ప్రచారంలో భాగంగా మా గురుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారి ద్వారా ప్రేరణ పొంది నేనైతే మా ఆశ్రమంలో ఈ యొక్క భగవద్గీతని నేను చెప్పడం జరిగింది. నిజానికి నాకైతే భగవద్గీత చెప్పడం అయితే రాదు, కానీ చెప్పేలా ప్రేరేపించింది మా యొక్క గంగపార్వతీ స్వామి భవాని భక్తుల ఆశ్రమం, అలాగే మా గురుభవాని. ఎందుకంటే నేను ప్రారంభించింది, నేను అనుకున్న సంకల్పం ప్రతిరోజు ఒక ఒక అధ్యాయం చదివి ఆ అధ్యాయం తాలూకు తాత్పర్య తాత్పర్యం చదువుదాం అనుకున్నాను. కానీ మూడవ రోజునే అలా కాదు, ఈ తాత్పర్యంతో పాటు దీని యొక్క భావాన్ని అర్థాన్ని కూడా మాకు చెప్పాలని మా గురుభవాని గారు నాకు ఆదేశించారు. మరి ఆ మూడవ రోజు నుంచి నాకేం జరిగిందో తెలియదు, కానీ నేను అలా చెప్పగలుగుతానని కూడా నేను అనుకోలేదు. నాకు తెలిసి నేను చాలా వివరంగానే చెప్పానని నేనైతే భావిస్తున్నాను. దాన్ని సహకరించినటువంటి మా ఆశ్రమాన్ని అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.